ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారికి నవంబర్ ఐదవ తేదీ దినఫలాలు ఈ రకంగా ఉంటాయి. ముందు మేషరాశి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. రుణ ఒత్తిడి పెరుగుతుంది. వృత్తి వ్యాపార పరంగా ఆటంకాలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభాలుంటాయి. వ్యవహారాలు కొంచెం నిదానంగా సాగే సూచనలు కనబడుతున్నాయి. ఆరోగ్య విషయాలలో జాగ్రత్త అవసరము. వృషభ రాశి. బంధుమిత్రుల వలన శుభవార్తలు అందుతాయి. పిల్లల విద్యా విషయమైన కొన్ని ముఖ్య విషయాలు తెలుస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు దక్కే సూచనలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ధన సంబంధమైన వ్యాపారాలు లాభిస్తాయి. మిథున రాశి. కొన్ని వ్యవహారాలకు సంబంధించిన వివాదాలకు దూరంగా ఉండటము మీకు ఈరోజు మంచిది. ఆర్థిక ఇబ్బందులు తప్పవు. పనులందు శ్రమ పెరుగుతుంది. వ్యాపార విషయాలలో ఆటంకాలు తప్పవు. అయినా ధైర్యంగా ముందుకు సాగే సూచనలున్నాయి. విజయం కూడా సాధిస్తారు. కర్కాటక రాశి. వ్యాపారపరంగా కొన్ని ఆటంకాలు ఎదురైనా సమయానుకూలంగా పూర్తి చేయగలుగుతారు. సంఘంలో విశేషమైన గౌరవ మర్యాదలు దక్కుతాయి. చాలా కాలంగా ఉన్న వివాదాలు తగ్గుతాయి. ఉద్యోగాలలో నూతన పదోన్నతి కలిగే సూచనలు ఈరోజు మీకు ఉంది. సింహరాశి. సహోదరులతో సమస్యలు ఎదురై మానసికంగా బాధపడే సూచనలున్నాయి. కొన్ని పనులు శ్రమతో పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరము. ముఖ్యమైన వారి ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థికంగా కొన్ని విషయాలు అనుకూలిస్తాయి ఈరోజు. కన్యారాశి. ఆర్థికంగా నిలబడగలుగుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ప్రయాణంలో ఆటంకాలు తప్పవు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. వ్యవహారాలు సంతృప్తిగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నములు ఆశాజనకంగానే ఉంటుంది. తులారాశి. ధన వ్యవహారాలు నిలకడగా ఉండకపోవచ్చు. వ్యాపారపరమైన ఒత్తిడి కలుగుతుంది. ఉద్యోగ విషయమైన కొన్ని సమస్యలు కలిగినా కొంతమంది ముఖ్య వ్యక్తుల వలన తొలగిపోతుంటాయి. సంతాన విద్యా విషయాలలో అనుకోని మార్పులు చేసే సూచనలు ఉన్నాయి. ప్రయాణాలకు మార్పులుంటాయి. వృశ్చిక రాశి.
కొన్ని ముఖ్యమైన పనులందు విజయం సాధిస్తారు. వ్యాపార విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనతో నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సమయానికి ధనలాభాలుంటాయి. ఉద్యోగ విషయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ధనస్సు. కొత్త పరిచయాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు ఊహించిన విధంగా సాగుతాయి. చిన్ననాటి మిత్రుల వలన విలువైన సమాచారం అందుతుంది. ఉద్యోగ వ్యవహారాలు ఉత్సాహంగా ఉంటాయి. మకర రాశి. అవసరాలకు ధనం సహాయము లభిస్తుంది. శత్రుపరమైన సమస్యల నుండి బయటపడే సూచనలున్నాయి. జీవిత భాగస్వామి నుండి ఊహించని బహుమతులు పొందే సూచనలున్నాయి. శుభకార్యములు ఆహ్వానములు అందుతాయి. ఉద్యోగపరంగా నూతన అవకాశాలు కనబడుతుంది. కుంభరాశి. నూతన వాహన యోగం ఉంది. విద్యార్థులు పరీక్షలయందు మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. గ్రహమున విలువైన వస్తువులు కొనుగోలు చేసే సూచనలున్నాయి. ఆర్థికంగా సన్నిహితుల సహాయం లభిస్తుంది. ఖర్చులు అదుపులో చేయడము ఈరోజు మీకు మంచిది. అధికారులతో చర్చలు సఫలమవుతాయి. చివరిగా మీనరాశి. ఆస్తి సంబంధమైన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. నూతన అవకాశములు జాగ్రత్తగా ఉపయోగించుకుంటారు. ప్రయాణములనందు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. గృహ నిర్మాణ ప్రయత్నములు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగమున మాట పట్టింపులు కూడా ఉండే సూచనలున్నాయి. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.